నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలో ఎక్కడ అమలు కాని ప్లాస్టిక్ నిషేధం, విచ్చలవిడిగా నిషేధిత ప్లాస్టిక్ సామాగ్రి విక్రయాలు, తనిఖీలు మరిచిన అధికారులు. నంద్యాల బార్ అండ్ రెస్టారెంట్లో వైన్ షాపులో వేగవంతంగా తనిఖీలు నిర్వహించిన excise CI Krishnamurthy. Nandyal Ayush ayurvedic homeopathy హాస్పిటల్లో చెదలు పట్టిపోతున్న ఆయుర్వేదిక్ సిరప్లు, రోడ్డుపైన దర్శనమిస్తున్న సిరప్లు, ఆశ్చర్యానికి లోనైన ప్రజానీకం. నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాలలో నిరుద్యోగ యువతి యువకులకు ఈ నెల 18వ తేదీన మెగా జాబ్ మేళా, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. డాక్టర్ రామకృష్ణారెడ్డి వెల్లడి. అహోబిల అఖిల భారత పద్మశాలీయ నిత్యాన్నదాన సత్రం నూతన అధ్యక్షులుగా శ్రీ ఎర్రనాగు పద్మనాభుడు ప్రమాణ స్వీకారం. ఆళ్లగడ్డ దొర్నిపాడు మండలం గ్రామంలోని 5,000 మంది ప్రజల దగ్గర ఉద్యోగాల పేరుతో మోసం చేసిన నాయకులు, వారికి డబ్బులు ఇచ్చేంత వరకు మేము అండగా ఉంటాం. సిపిఐ జిల్లా కార్యదర్శి రమేష్. నంద్యాల శ్రీ నిమిషాంబదేవి ఆలయంలో అమ్మవారికి పంచామృత అభిషేకాలు, కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, పోటెత్తిన భక్తులు. నంద్యాలలో ఘనంగా ప్రపంచ అనస్థీషియా దినోత్సవం, సీనియర్ అనస్థీషియా వైద్యులను ఘనంగా సత్కరించిన ఐఎంఏ వైద్యులు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.